హలో గాయ్స్, ఇదైతే భోగి రోజు నైట్ మంటలు పెట్టుకున్నామని చెప్పాను కదా. ఇంకా అక్కడైతే వీళ్ళని ఆట పట్టిస్తూ వీడియోలోకి చూడమంటే చూడట్లేదు, హాయ్ చెప్తున్నారనమాట, చెప్పమంటే సిగ్గుపడుతూ. సో ఇంకా సంక్రాంతి డే మార్నింగ్ అనమాట ఇదైతే. ఇంకా మంచు అయితే అసలు తగ్గలేదు కొంచెం కూడా. మాకు ఖాళీ ప్లేస్ ఉండడం వల్ల ఇంకా చాలా చలిగా ఉంటుందన్నమాట. పక్కన అసలు ఏమి ఇల్లులు ఉండవు. సో ఇంకా వీడియో తీద్దామనేసి అయితే బయటకైతే వచ్చాను. నన్నైతే ముగ్గు వేయనియదండి, కొంచెం అంటే నేను వేయను అని చెప్పను, వేస్తాను, నేను కూడా బాగానే వేస్తాను. కాకపోతే కొంచెం నాకన్నా కొంచెం బాగా వేస్తుంది మా చెల్లెలు. సో ఇంకా వేస్తుంటే వీడియో తీస్తున్నాను.
Hello guys, welcome back to our channel Indhureddy official. This is Indu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మండే మార్నింగ్ వ్లాగ్ అనమాట, సంక్రాంతి డే మార్నింగ్. సో ఇప్పుడిప్పుడే మంచి అయితే పోతుంది, ఎండ వస్తుంది. మేము లేచేసరికి అయితే సిక్స్ థర్టీ అయింది. సో ఇప్పుడైతే కరెక్ట్గా టైం అయితే సెవెన్ అవుతుందన్నమాట. సో ఎప్పుడిప్పుడే ఎండ వస్తుంది. ఇంకా మా చెల్లి అయితే ముగ్గులు అయితే స్టార్ట్ చేసిందనమాట. సో వీడియో తీస్తూ ఉంటాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో ముగ్గులు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో మొత్తం వీడియో తీస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. మీరు ఏం పెండతో చేస్తారు?
ఆవు పెండ,
ఇవేంటి ఇవి? దీన్ని ఏమంటారు?
గరక,
దీన్ని
పిండి కూర,
ఇవి రెండే పెడతారా, ఇంకేమైనా పెడతారా?
పసుపు కుంకుమ,
ఇంకా కొత్తగా వచ్చిన బియ్యం ఏమైనా పండించినవి ఉంటే వస్తారు కదా,
బియ్యము, పప్పు, నువ్వులు, పెసళ్ళు, రేణికాయలు.
అవన్నీ పోసుకోవచ్చు.
సో విన్నారు కదా, ఇదైతే ఆవు పేడతో చేస్తారనమాట గొబ్బెమ్మలు. ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా పిండి కూర గరక కంపల్సరీ వేస్తారనమాట. అంటే అందులో చెక్కుతారు. సో అలా చెక్కేసి అయితే గొబ్బెమ్మలు పసుపు కుంకుమతో పెట్టి అవి పెట్టేసి పెడతారనమాట. సో దీనికి కూడా ఏదో సైంటిఫిక్ రీజన్ ఉండే ఉంటుంది, మనకు అది తెలియకపోవచ్చు. చాలా వాటికి సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉంటాయి. కాకపోతే అవి మనకు అంటే పెద్దవాళ్ళు ఉంటే కొంచెం చెప్తారు దేనికనేది, మనకంత తెలియకపోవచ్చు అనమాట. సో మీ సైడ్ ఎలా చేస్తారు అనేది మాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఇంకా కొత్తగా వచ్చిన ధాన్యాలు కంపల్సరీ వేస్తారు, దానికి కూడా ఏదో సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. నాకు తెలిసి అయితే చిన్న చిన్న జీవరాశులు ఉంటాయి కదా, అంటే పక్షులు అలాంటివి ధాన్యాలు ఎత్తుకుపోయి తింటూ ఉంటాయి కదా, సో వాటి కడుపు నిండుతుంది అనేసి అయితే నేను అనుకుంటున్నాను. సో ఇంకా ఇక్కడైతే ముగ్గు అవుట్లైన్ గీస్తుంది అనమాట మా చెల్లెలు. సో ఎందుకంటే మనం ఫస్ట్ వేసిన ముగ్గు కలర్స్ నింపిన తర్వాత కనిపించదు, అంటే అవుట్లైన్ లుక్ అంతా బాగా కనిపించదు, అంటే లైట్గా అయిపోతుంది కలర్స్ దానిపైన పడి. సో అందుకే మళ్ళీ అవుట్లైన్ గీసుకుంటూ వస్తే నీట్గా ఉంటుందన్నమాట. సో లాస్ట్లో చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. సో ఇంక ఈ ముగ్గులు అయితే నేనైతే పెట్టేశాను పెద్ద పెద్దగా అన్నీ.
ఆ వాకిలంతా ఖాళీగా ఉండడం ఎందుకు అని సో భోగి రోజు ఎలా అయితే చేశానో సో అలాగే ఇంటి చుట్టూ వేస్తూ వచ్చానన్నమాట. సో ఇంక ఇక్కడైతే అవుట్లైన్స్ గీస్తూ దగ్గరకు వచ్చేసింది అనమాట ముగ్గు. ఇంకా నేను ఇంటి వెనకాల అంతా చూపిస్తున్నాను, ఇదంతా ఇది మొత్తం వేసేసాను అని చెప్పేసి ఇంకా పైన అంతా వేస్తూ ఇంటి చుట్టూ మొత్తం ముగ్గులు అయితే పెట్టేశాను. సో ఇంకా చూడండి ఇదైతే అవుట్లుక్ అనమాట, చాలా బాగుంది కదా. సో నాకైతే చాలా నచ్చింది, మా చెల్లెలు బాగా వేస్తుందండి. సో ఇక్కడైతే నేను ఫోటోకి పోజ్ ఇస్తున్నాను. ఇంకా ఇది అయిపోగానే మా మమ్మీ మేము ముగ్గులు వేసి లోపలికి వచ్చేలోపు చాయ్లో అప్పాలు ఎంతమంది వేసుకొని తింటారండి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నానబెట్టిందనమాట మా మమ్మీ అయితే. సో ఇంకా మళ్ళీ వంట స్టార్ట్ అనమాట. సంక్రాంతి డే భోగి రోజు చికెన్ అండ్ బగారా రైస్ వేసాము, సంక్రాంతి రోజు చికెన్ బగారా రైస్ మటన్ వేసామన్నమాట. మా హస్బెండ్ కూడా వస్తానన్నారు, సో అందుకే మటన్ చికెన్ ఇంకా బగారా రైస్ అయితే. ఇంకా ఇక్కడైతే మటన్ వేస్తున్నాను అనమాట. నేను నా స్టైల్లో ఎలా చేస్తాను సేమ్ చికెన్ కూడా మ్యారినేట్ చేసి పెట్టుకున్నట్టే మటన్ కూడా అంతే. నేను అసలు ఎక్కువ మ్యారినేట్ చేసి పెట్టుకోను అనమాట. అందులో వేసిన తర్వాతనే కారం ఉప్పు వేసి కొంచెం కర్రీ ఫ్రై చేస్తాను. సో ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసి అయితే ఇంకా మటన్ వేసేసి ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మగ్గేలాగా కలుపుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ మటన్ అయితే వేస్తున్నాను అనమాట. సో మటన్ వేసేసి కారం ఉప్పు అవన్నీ వేసేసుకొని దాన్ని అయితే కలుపుతూ కాసేపు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశాను. సో ఇంకా మటన్ అయితే రెడీ అయిపోతుంది ఇంకా అని చెప్పేసి ఇంకా పక్కన బగారా రైస్ కూడా కంప్లీట్ చేద్దాము ఇప్పుడే అయిపోతుంది అని చెప్పేసి బగారా రైస్ అయితే వేస్తున్నాను. సేమ్ నిన్నటి ప్రాసెస్ అండి. ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అన్నీ వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుతున్నాను అనమాట. సో కొంచెం లవంగాలు వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలండి, నాకైతే పై మొహం పైన చిట్లింది కొంచెం ఆయిల్ అయితే. సో ఇంక ఇవన్నీ వేసేసి అయితే కలిపేసి వాటర్ పోసేసి నిన్న చెప్పాను కదా సో రైస్ కుక్కర్లో పెట్టేస్తాను అనేసి. సో ఇలా పెట్టేసి ప్లగ్ వేసేస్తే సరిపోతుంది మనకి, ఇంకా దాన్ని చూడనక్కర్లేదన్నమాట. సో ఇంకా అన్నం కర్రీ రైస్ అన్నీ అయిపోయాయి, mutton chicken and bagara rice. So తినేసామన్నమాట. మా హస్బెండ్ కూడా వచ్చారు, సో అలా క్లిప్ తీసాను అనమాట. ఇంకా మధ్యాహ్నం టూ టూ థర్టీ కల్లా మేమైతే ఇంకా టైంపాస్ అవ్వట్లేదు అని చెప్పేసి ఇంటి ముందండి ఇది. సో అటు సైడ్ తాటి చెట్ల దగ్గర మా ఇల్లు. ఇదైతే ఇంకా నాటు వేస్తారు, ఇంకా వెయ్యలేదు, వేసేటప్పుడు వీడియో తీస్తాను. సో మధ్యాహ్నం అయినా మంచు అయితే అస్సలు తగ్గలేదండి. సో ఇక్కడైతే మాకు చెరువు ఉండేది, ఈ బండల వరకు వాటర్ వచ్చేవన్నమాట, మొత్తం చెరువే ఉండేది. సో ఇప్పుడైతే నాట్లు వేశారు, అంటే వాటర్ పోయాయి అని చెప్పేసి. సో ఇంకా ఇది మా ఇంటి పక్కనే ఇటు సైడ్ ఇల్లులు అనమాట, అవన్నీ వాటర్లో పోయాయి. మొన్నటి వరకు వాటర్ ఉండే. సో ఇప్పుడైతే వాటర్ అయితే వెనకకి మళ్ళీ అంటే మళ్ళీ ఇడుస్తారనమాట. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతానికి లేవు. సో ఇంకా ఇక్కడ టైంపాస్ చేద్దామనేసి అయితే వచ్చాము. ఆ చెరువులో చాలా ఇల్లులు పోయాయి, వాళ్ళు కూడా వేరే దగ్గరికి వెళ్ళిపోయారు మా ఇంటి ముందు వరకు. సో ఇదంతా మా పోయిన ఇల్లులు, అంటే వాటర్ వాటర్ కింద పోయిన ఇల్లులు. సో వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. ఈ పొలాలు కూడా మునిగిపోయాయి అప్పుడు. ఇప్పుడైతే మళ్ళీ వాటర్ వెనక్కి పోయాయి కాబట్టి పొలాలు వన్ అంటే పంట వేసుకున్నారనమాట. సో ఈ బండలు ఇక్కడ నేను తీస్తున్నాను కదా, ఈ రోడ్డు ఆ బండలు అన్నీ మునిగిపోయాయి అన్నమాట. అంతకుముందు నేను వీడియోలు మళ్ళీ వాటర్ వచ్చాక పెడతాను. ఇంకా అలా టైంపాస్ చేసేసి అయితే ఈవినింగ్ అయితే మంటలు వేసుకున్నాం. చాలా చలిగా ఉంది ఊర్లో. సో ఇంకా మంటలు పెట్టుకొని అలా ముచ్చట్లు పెడుతూ అక్కడ టైంపాస్ చేస్తూ కూర్చున్నాం అనమాట. సో వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.